హైదరాబాద్లో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతిపై తక్షణమే విచారణ చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రక్షణ సమితి ఆధ్వర్యంలో డిసెంబర్ 6 నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ తెలిపారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రజలను మోసం చేసి వేల కోట్ల విధ్వంసానికి కారణమైన కేసీఆర్ అవినీతిపై రాష్ట్రమంతటా పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలకు జరిగిన అవినీతిని గురించి తెలియజేస్తామని అన్నారు. కేసీఆర్ అవినీతిపై సీబీఐ, ఈడీ అధికారులతో విచారణ జరిపించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తెలంగాణ వస్తే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు, వచ్చిందా? రాలేదే. ప్రతి కేసీఆర్ పరిపాలన వల్ల ప్రతి వ్యక్తి తలసరి ఆదాయం పెరగకపోగా తగ్గిపోయింది. ఒక్కొక్క వ్యక్తి మీద 2.5 లక్షల నుంచి 3.5 లక్షల వరకు అప్పు ఉన్నది. ఇదే విధమైన పందాను కొనసాగించాలంటే చాలా దుర్మార్గంగా అనిపిస్తూ ఉంటుంది. మరి కేసీఆర్ పరిపాలనే ఒక అవినీతిమయం. అందుకే కేసీఆర్ కుటుంబ సభ్యుల మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈడీ కానీ దర్యాప్తు చేయాలి. అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్ల యొక్క నైపుణ్యంతో కట్టాలి. మరి ఆయన ఎంఏ తెలుగు లిటరేచర్ చదివాడు, ఆయన ప్లాన్తో కట్టితే వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఆంధ్ర కాంట్రాక్టర్ల మాయలో కేసీఆర్ ఉన్నాడు. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదరికం పెరిగిపోయింది, నిరుద్యోగం పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ బానిస తెలంగాణగా, ఎడారి తెలంగాణగా ఈరోజు మారిపోయింది. కాబట్టి ఇంత అవినీతికి, ఇంత తెలంగాణ విధ్వంసానికి పాల్పడ్డ కేసీఆర్ను తప్పనిసరిగా సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్ మొత్తం అన్ని సంస్థలు కూడా కలిసి దర్యాప్తు చేస్తేనే అన్ని విషయాలు బయటపడతాయి. ఎందుకంటే ఈ రోజున అధికారులు విదేశాలకు ఎందుకు పారిపోవాల్సి వచ్చింది? మరి వాళ్ళకి ఈ రోజున ఎందుకు గ్రీన్ కార్డులు వచ్చాయి? వీటన్నిటికీ కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఈ విధంగా సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చిన రీతిలో కేసీఆర్ చేసే అవినీతిపై మేము పాదయాత్ర చేస్తున్నాం. మా పాదయాత్ర నిష్పక్షపాతకంగా ఉంటుంది. తెలంగాణ రాకముందున్న పరిస్థితులు, తెలంగాణ ఈ 10 సంవత్సరాల్లో దోపిడీకి గురైన విధానాన్ని ప్రతి తెలంగాణ గడప దాటి తెలంగాణ గుండె చప్పుడు ద్వారా మేము వినిపిస్తాం. మా పాదయాత్ర అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రారంభమై నల్లగొండ మీదుగా, నిర్మల్ మీదుగా, ఆదిలాబాద్ జిల్లా మీదుగా. ఈ